కేంద్రంలో తీసుకొచ్చిన రైతాంగ వ్యతిరేక మూడు చట్టాలను వెంటనే, కేంద్రంలో జరుగుతున్న రైతులపై దాడిని, ఢిల్లీలో జరుగుతున్న రైతాంగంపై దాడిని, కేంద్రం తీసుకొచ్చిన రైతాంగ వ్యతిరేక బిల్లుల్ని, కేంద్రం తీసుకొచ్చిన మూడు రైతాంగ వ్యతిరేక బిల్లుల్ని.
బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే వ్యవసాయ విద్యుత్ బిల్లును తీసుకొచ్చిందో ఇవి దేశ ప్రజలకు, రైతాంగానికి తీవ్రంగా నష్టం చేసేటువంటి చట్టాలు. దేశం మొత్తం కూడా రైతాంగము ఇవి మాకు ఏ మాత్రం మేలు చేయవు, నేను నష్టం చేసే చట్టాలు విరమించుకోవాలని చెప్పేసి చాలా చట్టాలు చేయకముందు నేటి వరకు కూడా దేశవ్యాప్తంగా చల్లటి చలిలో ఈరోజు చలో ఢిల్లీకి పిలుపునిచ్చి ఆందోళన చేస్తున్న కేంద్ర ప్రభుత్వము పట్టనట్టు వ్యవహరిస్తూ ఉంది, మొండిగా వ్యవహరిస్తూ ఉంది. దీన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పేసి ఐఎఫ్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే కరోనా వచ్చిన తర్వాత చాలా రంగాలు విధ్వంసం అయిపోయి ఉపాధి లేక నానా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రేపు రేపు ఈ చట్టాల వల్ల కార్పొరేటీకరణ, ప్రైవేటీకరణ కావడం వల్ల మొత్తంగా కూడా ఉపాధి కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఈరోజు రిలయన్స్ కానీ, అంబానీ, ఆదాని విద్యుత్ ప్లాంటులు, సూపర్ మార్కెట్లు ఈరోజు వాళ్ళందరూ కూడా వ్యవసాయ క్షేత్రాలకు పోయి మొత్తం అక్కడి నుంచి వస్తువులని ఆ ట్రాక్టర్లలో, ట్రక్కులలో తీసుకొని పోవడం వల్ల కార్మిక వర్గానికి కూడా రేపు పొద్దున మార్కెట్లకు సరుకు లేకుండా, ఉపాధి లేకుండా పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇక్కడ యంత్రాలను వినియోగిస్తారు. అదేవిధంగా సూపర్ బజార్లో పోయినట్టయితే పెద్ద పెద్ద మాళ్ళల్లో కూడా మనుషులను తక్కబెట్టుకొని యంత్రాలని వినియోగించి అక్కడ యంత్రాలతో పనిచేయించుకుంటా ఉన్నారు. దీనివల్ల రేపొద్దున ఉపాధి లేనటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకే మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. దేశ ప్రజలకు ఉపాధి, ఆహారాన్ని, విద్యని, వైద్యం అందించిన రోజే దేశం బాగుంటుంది. కాబట్టి ఆ వైపున చర్యలు తీసుకోవాలని చెప్పేసి చట్టాలను విరమించుకోవాలని ఈరోజు ఐఎఫ్టీ ఆధ్వర్యంలో నిజామాబాద్లో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది.